రావణుడు తన సోదరులు కుంభకర్ణుడు, విభీషణుడితో మరియు సోదరి అయిన శూర్పణఖతో కలిసి బ్రహ్మ కోసం కఠోర తపస్సు చేస్తాడు. వారి తపస్సుకు మెచ్చిన బ్రహ్మ వారికి వరాలు ఇస్తారు. రావణుడు కోరిన వరం దేవతలు, యక్షులు, రాక్షసులు, గంధర్వులు, సర్పాలు ఇలా ఎవరితోనూ తనకి చావు రాకూడదని. కానీ మనుషులను తక్కువగా అంచనా వేసి ఆ కోరికల్లో చేర్చడు. అదే అతని మరణానికి కారణమవుతుంది. ఇలా రాముడు రావణుడి గురించి చెబుతాడు. మరియు రాముడు ఇంకా హనుమంతుడి శక్తి గురించి కూడా వివరిస్తాడు. హనుమంతుడు చిన్నతనంలో సూర్యుడిని పండు అనుకుని మింగడానికి వెళ్తాడు. అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో హనుమంతుడిని కొట్టగా ఆయన స్పృహ కోల్పోతాడు. ఇది చూసిన వాయుదేవుడు కోపంతో గాలిని నిలిపివేస్తాడు. అప్పుడు దేవతలంతా వాయుదేవుడిని శాంతింపజేసి హనుమంతుడికి ఎన్నో అద్భుతమైన వరాలను ఇస్తారు. అందుకే హనుమంతుడు అంతటి శక్తి సంపన్నుడు అయ్యాడు.